అండి అందరికీ. ఈరోజు మనం రుచికరంగా ఎగ్ గ్రేవీ కర్రీ అయితే చేసుకోబోతున్నామండి. ఒక ఐదు పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే రెండు పచ్చిమిర్చిని రెండు సగాలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక పెద్ద టమోటాని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక యాభై గ్రాముల అల్లాన్ని పొట్టు తీసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే తెల్లగడ్డలు కూడా పాయ ఒలిచి పెట్టేసుకోవాలండి. నేనైతే ఒక పది పదిహేను పాయలు అయితే ఒలిచి పెట్టుకున్నానండి. అలాగే అలాగే కొత్తిమీర కూడా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నానండి. అలాగే ఉడకపెట్టిన కోడిగుడ్లు అండి. వీటికి సన్నగా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. వీటికి సన్నగా ఘాట్లు పెట్టుకున్నాక ఒక గిన్నెలో అయితే వేసుకొని తగినంత సాల్ట్ సాల్ట్ వేసుకున్నాక తగినంత పసుపు, అలాగే తగినంత కారం అనేది వేసుకోవాలండి. ఇవి బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఒక ఆరు తెల్లగడ్డల పాయలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్కని బాగా మెత్తగా దంచి పెట్టుకోవాలండి. ఇలా మెత్తగా దంచి పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే ఒక కడాయి అయితే పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేస్తున్నానండి. మనం ముందుగా పసుపు, కారం, ఉప్పు వేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసేస్తున్నాను. ఇవి బాగా వేయించిన తర్వాత పక్కన తీసి పెట్టేసుకోవాలి. అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి పది మిరియాలు, మూడు మొగ్గలు, అలాగే రెండు పట్ట, ఒక రెండు యాలగలు వేసానండి. అలాగే కొంచెం జీలకర్ర వేసాను. బాగా బాగా వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా అందులో వేసేసుకోవాలండి. నూనెలో అయితే కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం పింక్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాడకూడదండి. కొంచెం పింక్ కలర్లో వచ్చే వరకే మనం బాగా నూనెలో వేయించుకోవాలి. అలాగే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం కూడా ఇందులో వేసేస్తున్నానండి. అలాగే పచ్చిమిర్చి కూడా ఇందులో వేసేస్తున్నాను. అలాగే తెల్లగడ్డలు కూడా ఇందులో వేసేస్తున్నానండి. ఇవి బాగా నూనెలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా మగ్గనివ్వాలండి. బాగా మగ్గాక మనం ఈ మిశ్రమాన్ని కొంచెం సేపు చల్లార్చిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఇప్పుడు నేను మిక్సీ అయితే పట్టేస్తున్నానండి. మనంతా మిక్సీలో అయితే వేసేసుకోవాలి. అలాగే మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇందులో వేసేస్తున్నానండి. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకున్నాక టమోటాలను కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. అదే కడాయిలో తగినంత ఆయిల్ అయితే వేస్తున్నాను. అలాగే తగినంత జీలకర్ర, అలాగే మూడు మొగ్గలు అయితే వేస్తున్నానండి. అలాగే మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు మంచిగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయే వరకు బాగా వేగనిచ్చిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి.
అలాగే టమోటా పేస్ట్ కూడా ఇందులో వేసేస్తున్నానండి. ఈ టమోటా పేస్ట్ని ఇందులో వేసేసాక బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అలాగే హాఫ్ స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. హాఫ్ స్పూన్ పసుపు, అలాగే రెండు స్పూన్ ధనియాల పొడి అయితే వేసానండి. తగినంత ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అలాగే టీ గ్లాస్ అంత వాటర్ అయితే ఇందులో వేస్తున్నాను. బాగా ఉడికాక ఎగ్స్ కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఎగ్స్ కూడా మసాలా పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. అలాగే కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను. చాలా సింపుల్గా అలాగే ఈజీగా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.